హాయ్ అండి, welcome to my channel Prasanti food and vlogs. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను 2 కేక్స్ ఆర్డర్స్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. సో లాస్ట్లో అయితే స్కిప్ చేయకుండా చూడండి అండ్ వీడియోని చూస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ నేనైతే స్పాంజెస్ అయితే ప్రిపేర్ చేసిస్తున్నానండి. ఆల్రెడీ ప్రిపేర్ చేస్తున్నాను. 2 వెజ్ స్పాంజ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను చాలా వీడియోస్లోని స్పాంజెస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, వెజ్ అలాగే ఎగ్ కేక్స్ కూడా ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది ప్రీవియస్ వీడియోలో చూపించాను. కావాలంటే ఒకసారి చెక్ చేయండి, వీడియోస్లో ఉంటాయి. అండ్ అలాగే ఇక్కడ నేనైతే Vanilla cake అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇది హాఫ్ కేజీ కేక్ అనమాట. సో హాఫ్ కేజీ కేక్ కోసం వెజ్ స్పాంజ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే ప్రీమిక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేసి ప్రీవియస్ వీడియోలో బటర్ స్కాచ్ కేక్ కానీ చాక్లెట్ కేక్ కానీ ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. సో ఆ కేక్స్లో అయితే మీరు చూడొచ్చు ఎలా ప్రిపేర్ చేసుకున్నాను అనేది. ఇంక ఇక్కడ అయితే నేను ఫిల్లింగ్ సెట్ అయితే చేసుకోవట్లేదండి. Vanilla cake అయితే నార్మల్గా అయితే నేను చేసి అయితే ఇచ్చేస్తాను. ఒక్కొక్కసారి అయితే ఇందులో అయితే పైనాపిల్ క్రష్ని కూడా వేస్తుంటానండి. పైనాపిల్ క్రష్ అయితే నా దగ్గర అయిపోయిద్ది. సో అందుకే నేనైతే పైనాపిల్ క్రష్ అయితే యాడ్ చేయట్లేదు. సో ఇలాగే చాలా బాగుంటుంది కూడాను, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మంచి క్రీమ్ యూజ్ చేస్తే కనుక కేక్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో ఈ వీడియోలో నాకు టైం దొరక్క అప్పటికప్పుడు ఆర్డర్స్ అయితే వచ్చాయండి. సో ఆఫ్టర్నూన్ ఆర్డర్స్ వచ్చాయి, ఇంకా నైట్కి అయితే ఇచ్చేయాలని చెప్పేసి అయితే నేనైతే స్పాంజ్ వీడియో అయితే చేయలేదండి. సో మీకు కావాలంటే తప్పకుండా ఏ రెసిపీ కావాలో కమెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. నెక్స్ట్ టైం నేను ఆ రెసిపీ అనేది మీకు అప్లోడ్ చేస్తానండి, చేసి అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా వెజ్ స్పాంజ్ గురించి చాలామంది అయితే నాకు అడుగుతున్నారు. సో ఆల్రెడీ బటర్ స్కాచ్లోనే నేను వెజ్ స్పాంజ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆల్రెడీ చెప్పానండి. కావాలంటే ఒక సెపరేట్ వీడియో అనేది మీకోసం చేస్తాను. ఇంక ఇక్కడైతే కస్టమర్ నాకు ఎలా ఇచ్చారో సో నేను అలాగే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. డిజైన్ అనేది చాలా సింపుల్గా డిజైన్ అయితే చేసి ఇచ్చేయమన్నారు. సో నార్మల్గా అయితే చేసేసి ఇచ్చేయమన్నారండి. ఇంకా పైన అయితే ఇక్కడ పర్పల్ కలర్లో అయితే కొద్దిగా క్రీమ్ తీసుకొని ఇలాగ స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేమ్ రాయడానికి గటాను చాలా బాగుంటుంది ఇలాగ స్ప్రెడ్ చేసుకున్నట్లయితే. ఇంక ఇక్కడ సింపుల్గా అయితే 165th tax day అంట. సో ఆ ట్యాక్స్ డే గురించి అయితే నాకైతే ఈ కేక్ అయితే ఆర్డర్ చేశారు. హాఫ్ కేజీ కేక్ అండి, వెనిలా ఫ్లేవర్ అనమాట. సో నాకు 600 గ్రామ్స్ అయితే వచ్చిందండి ఈ కేకు. నేను ఈ కేక్ని 350కి అయితే సెల్ చేస్తాను. మీరు ఎంతకి సెల్ చేస్తుంటారో, ఎవరో మీకు హోమ్ బేకర్ అయినట్లయితే మీకు ఎంత కాస్ట్ ఉంటుందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అండ్ నాకు కస్టమర్ ఎలాగైతే పిక్చర్ అయితే సెండ్ చేశారో సో నేను అలానే ప్రిపేర్ చేశాను. సో ఇదండి ఈ Vanilla cake అయితే ఈరోజు అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ rasmalai cake అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. rasmalai కోసం క్రీమ్ ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే ఫిల్లింగ్ కూడాను తీసుకున్నానండి. బయట అయితే నేను rasmalai అయితే తీసుకొచ్చాను. సో ఆ ముక్కలుగా అయితే కట్ చేసేసి అయితే ఉంచుకున్నాను. ఇంకా ఫిల్లింగ్కి ఇంకా అలా స్పాంజ్ కూడాను ప్రిపేర్ చేసుకున్నానండి. సో ఇది ఎలా చేస్తారు rasmalai cake అనేది ఆల్రెడీ స్టార్టింగ్లో నేను ఒక వీడియో అయితే పెట్టాను. సో అది కావాలంటే మీరు చూడొచ్చు, చాలా ఓల్డ్ అయితే వీడియో అయితే అయిపోయింది. సో ఇప్పుడు నేను రసమలైకి మీకు ఒకవేళ స్పాంజ్ కనుక కావాలంటే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి, నేనైతే అప్లోడ్ చేస్తానండి. ఇక్కడ నేను రసమలైకి మనకి జ్యూస్ అనేది ఇస్తారు కదా, సో ఆ జ్యూస్ అయితే నేను ఇక్కడ ఫిల్లింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ నేను షుగర్ సిరప్ అయితే యూజ్ చేయట్లేదండి, షుగర్ సిరప్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మన రసమలై కేక్స్కి మాత్రం ఆ సిరప్ మనకి రసమలైకి ఏదైతే మనకి సిరప్ అయితే ఇస్తారో, ఇంకా మిల్క్ సిరప్ ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసేసుకోండి, చాలా cake టేస్టీగా అయితే వస్తుంది. కొద్దిగా నేను క్రీమ్లో కూడాను యాడ్ చేశానండి ఆ సిరప్ని, ఆల్రెడీ కొద్దిగా అయితే యాడ్ చేశాను. ఇంకా అలాగే అందులో కలర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా ఎసెన్స్ని కూడాను వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర రసమలై ఎసెన్స్ లేకపోతే ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేయండి, సేమ్ ఫ్లేవర్ అనేది మీకు వస్తుంది. ఇక్కడ నేను రసమలై చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే ఫిల్లింగ్ అయితే వేసుకుంటున్నాను. సో ఇలాగే ఇదే ప్రాసెస్ని కంటిన్యూ చేస్తూ వేసుకోవాలండి. ఆ ఫిల్లింగ్ అనేది చేసేసుకొని క్రమ్ కోటింగ్ అయితే చేసేసి 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేకపోతే హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరిపోతుందండి. సో మనకి ఇక్కడ కస్టమర్ చాలా త్వరగా అయితే లేట్గా ఇచ్చారు కదా, సో నేను అప్పటికప్పుడు అయితే హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ అయితే ఫినిషింగ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మీకు బాగా ఫినిషింగ్ రావాలి అనుకుంటే ఇలాగ పైపింగ్ బ్యాగ్లో వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోండి, మీకు చాలా త్వరగా అయిపోతుంది cake ఫినిషింగ్ అనేది. ఇలా చేసుకున్నట్లయితే మీరు ప్యాలెట్ నైఫ్తో కూడాను క్రీమ్ అప్లై చేసుకోవచ్చు. సో అలా కూడాను ఇంతకుముందు నేను Vanilla cake అయితే అలాగే చేసుకున్నాను. ఇక్కడైతే షేప్ ఇంకా బాగా రావాలనేసి అని చెప్పి ఇలాగైతే చేసుకుంటున్నానండి. మీకు యూస్ఫుల్గా ఉంటుంది, చూపించడానికి అయితే చేస్తున్నాను. చాలా ఈజీగా త్వరగా అయితే మనకు అయిపోతుంది ఇలా చేసుకున్నట్లయితే. మీరు ఇక్కడ నేనైతే స్టీల్ స్కేల్ అయితే యూజ్ చేస్తున్నానండి. ప్యాలెట్ నైఫ్ కూడా యూజ్ చేసుకోవచ్చు, ఇంకా స్క్రాపర్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. మొత్తం ఫినిషింగ్ అంతాను బాగా వచ్చేలా అయితే మీరు ఫినిష్ చేసుకోవాలి. నేను చాలా వీడియోస్లోని ఆల్రెడీ చూపించానండి ఇంకా ఫినిషింగ్ గటానే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది. మీ బట్టే ఉంటుందండి, ఏదైనా కూడాను ప్రాక్టీస్ అనేది అవసరం తప్పకుండాను. సో ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ అయితే వచ్చేస్తుంది. ఫినిషింగ్ వచ్చేంత వరకు అయితే ఇలా చేసుకోవాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్లో అడగండి, నేను తప్పకుండా మీకు షేర్ చేస్తాను. ఇంకా నేను ఇక్కడైతే డిజైన్ అయితే చేద్దాం అనుకున్నాను, కానీ కస్టమర్ అయితే నాకు ఇక్కడ చిన్న బార్డర్ అయితే వేయమన్నారు. సో ఆ బార్డర్ వేయమన్నారు కాబట్టి నేను ఇక్కడ పైన కిందన కూడాను చిన్న బార్డర్ అయితే వేసేస్తున్నాను. ఇక్కడ నేను N1 nozzle use చేసేసి అయితే బార్డర్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా నేను ఫ్లవర్స్ అయితే వేయాలనుకున్నాను, కానీ ఇంకా మధ్యలో అయితే వాళ్ళు ఏం చెప్పారో సో అదైతే నేను రాసి ఇచ్చేసానండి ఇక్కడ.
ఇక్కడ నాకు కస్టమర్ అయితే we are blessed to have you among us అయితే రాయమన్నారు. సో అలానే రాసానండి. ఇంకా రాయడానికి ప్లేస్ ఉండదు కదా, సో నేను ఫ్లవర్స్ అయితే వేసుకోలేదు. ఇంకా గులాబీ రేకులు అలాగే పిస్తా కూడాను కంపల్సరీ యాడ్ చేయండి rasmalai cakeకి, తప్పకుండా యాడ్ చేయాలి, అప్పుడేని చాలా బాగుంటుంది. ఇంకా పైన కూడాను కొద్దిగా rasmalai మిగిలితే కనుక నేను అందులో అయితే సైడ్స్ అయితే యాడ్ చేసేసాను. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే cake ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.